బ్రహ్మానందరెడ్డి గారు కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. ఏడవ జతగా పోటీకి విచ్చేశాయి.
వదిలే వదిలే నా వాటిని వదిలే.
మహేష్ రెడ్డి గారు.
వదిలే.
Okay, right.
నా ఇద్దరా.
పక్కరాయా.
శ్రీ రాముని స్వామి ఆశీస్సులతో MSR BULL'S మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం,
మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు శ్రీ అహోబిల లక్ష్మీ నారసింహ స్వామి ఆశీస్సులతో జిఎన్ఎస్ బుల్స్ గుత్త నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెదపప్పూరు మండలం, అనంతపురం జిల్లా పోటీలో ఉన్నాయి.
సర్రా.
మంచి కాంపిటీషన్ జత. చివరి జత కూడా మంచి కాంపిటీషన్ జత. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. MSR BULL'S మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. జిఎన్ఎస్ బుల్స్ గుత్తా నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో చివరి జత మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కూడా ఆలస్యం చేయరాదు. మంచి కాంపిటీషన్ జత. ఆహా!
చివరి సెకండ్ వరకు మంచి కాంపిటీషన్ అవుతుంది. ఆహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆ తదుపరి డ్రాలో చివరి జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఆహాహా! బసవ బాహుబలి. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 30 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరావాలా? ఆహాహాహా! అంతఃపురం వరదరాజులు, ఏ నువ్వు పుట్టింది అంతఃపురంలో అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఒక్కసారి డిసైడ్ అయి బరిలోకి దిగితే ఎవరు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా! కేకలు కేరింతలు. పులి బోన్లో ఉన్నప్పుడు బచ్చాగాడు కూడా ఆడుకుంటాడు. వేట మొదలవుతుంది. ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
మంచి గడవ మనం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహాహాహా. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడు వచ్చినా ఆపలేడు, సుబ్బనాయుడు వచ్చినా ఆపలేడు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ రావాలా, కేకలు రావాలా? ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, కేకు ఎక్సలేటర్ ఒక్కడా. సుబ్బనాయుడు బండి పల్సర్ బండికి నిప్పులు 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 రావాలా ఇవాళ. ఆహాహాహా. పెట్రోల్ లేకపోయినా మంట మండుతుంది సుబ్బనాయుడు ఆధ్వర్యంలో ఇవాళ. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. చివరి జత వారు బయలుదేరి రావాలా. ఆహా,
ఎవరు రాలేదు అప్లోడ్ చేస్తావా? రేపు వేనా?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి సమానంగా ఉన్నాయి. నాలుగవ స్థానానికి 20 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. MSR BULL'S మోలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా ఎడమవైపు, కుడివైపు GNS BULL'S Gutta Narayana Swamy గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. బస్సలు బాహుబలి బల్లాల దేవా మహేశ్వతి కాలికే కొండ కట్టలు వినాడు యాలా. ఆహాహాహా. అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనాలు వేయడానికి పోలవరం డ్యామా, పట్టుసీమ తోమా, పిల్ల కాలవ భాష
లే రాజు, కింద నుండి కింద నుండి లోపలికి లోపలికి.
ఏ మామా యొక్క పగలావోయ్.
ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చివరి జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా. అబ్బో, దీపావళి పండుగ డమాకులు వెళ్ళినట్టే పేలుతున్నాయి. పట్టా పట్ దన్నా దన్న అంటున్నాయి ఇవాళ సుబ్బా నర్సయ్య గారి ఆధ్వర్యంలో. ఆహా, చివరి జత వారు బయలుదేరాల. మంచి కాంపిటీషన్ జత. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. కేకలు కేరింతలు. ఆహాహాహా. సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, మీరు ఖాళీ ఆడుకొని సిద్ధంగా ఉండాలా, ఆలస్యం చేయరాదు. ఆహాహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆషామాషిగా లేదు ఇవాళ పోటీ. ఆహాహా. కేకలు కేరింతలు. ఆహాహాహా. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 57 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నిమిషం 48 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి మీ జత 3 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహాహాహాహా.
ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. చివరి జత వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాల. అన్నా మీరు సహకరించాలి మాకు అన్నా. సూర్యారెడ్డి అన్న మీరు సైడ్ వెళ్ళాలా కొంచెం. సూర్యారెడ్డి అన్న కొంచెం కోర్టు వితలండి మీరు. సూర్యారెడ్డి గారు మీరు సైడ్ వెళ్ళాలా కొంచెం. చివరి సెకండ్ వరకు. కేకలు కేరింతలు. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు, ఫైర్, వైల్డ్ ఫైర్, రప్ప రప్ప రప్పాడలా సుబ్బ నర్సయ్య గారు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా, ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి మీ జత నిమిషం 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 15 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. చివరి జత వారు వచ్చి కాడిగడ్డల మంచి కాంపిటీషన్ జత. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశ్రతు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి చేత బయలుదేరాల మంచి కాంపిటీషన్ జత. వచ్చే రౌండ్ 8వ రౌండ్. అటు చివరికి వెళ్లి తిరిగి 10 అడుగుల 12 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. శ్రీ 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 అభయాంజనేయ స్వామి తృతీయ వార్షికోత్సవ మహోత్సవ శుభ సందర్భాన దాతల సంపూర్ణ సహకారంతో ప్రతి సంవత్సరము కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల్లో భాగంగా అదే స్ఫూర్తి తీసుకొని ఇవాళ ఒక చిన్న సందడి ఆనందాన్ని నెలకొల్పాలని దృఢ సంకల్పంతో ఈవేళ ఓల్డ్ కేటగిరీ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. అన్నా సైడ్ అలా సురారెడ్డి అన్నా కొంచెం, అన్నా సురారెడ్డి అన్నా కొంచెం సైడ్ అన్నా మీరు.
ముందుకు రా.
అటు చివరికి వెళ్ళి తిరిగి 10 అడుగుల 12 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం 4 నిమిషాలు. సమయం 4 నిమిషాలు. అటు చివరికి వెళ్ళి తిరిగి 10 అడుగుల 12 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. పోరాడాలా చివరి సెకండ్ వరకు. రాజు గారు చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సాంకేతం. మరి సరేడన్నా, మీరు సరేడన్నా కొంచెం సహకరించాలా? ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. సమయం మీకు 3 నిమిషములు ఉన్నది. సమయం 3 నిమిషములు ఉన్నది. చివరి జత వారు సానపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓకులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరాలి. ఆలస్యం చేయరాదు.
కింద నుండి కింద నుండి రాజు రాజు కింద గ్యాప్ పెట్టి కింద నుండి
అలా దయచేసి మధ్యాహ్నం భోజన కార్యక్రమానికి కూడా ఎవరన్నా కూడా అక్కడ సామాన్లు కూడా తెచ్చుకుంటే కూడా మళ్ళీ అక్కడ పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. పదే పదే బకెట్లు తినేమి వాటర్ క్యాన్లు కూడా తెచ్చుకున్నారంట, మళ్ళీ అక్కడ పెట్టాలి, మీరు సహకరించాలి మాకు. అటు చివరికి వెళ్ళి తిరిగి 10 అడుగుల 12 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. అన్న వాటర్ క్యాన్లు బకెట్లు తెచ్చుకున్నారంటే ఇద్దరు వాళ్ళు దయచేసి మళ్ళీ అక్కడ పెట్టాలా, మీరు ఎక్కడ తెచ్చుకున్నారో అక్కడ పెట్టాలా. సమయం 2 నిమిషాలు, సమయం 2 నిమిషాలు. కర్ర సిద్ధంగా ఉండాలన్నా? కర్ర కర్ర
పట్టిలే పట్టి అంత పట్టి
రమణ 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 కర్ర కావాలా మాకు? రమణ బాబు, రమణ గారు కర్ర సిద్ధంగా ఉండాలా? రమణ బాబు, రమణ బాబు, రమణ. అటు చివరికి వెళ్ళి తిరిగి 10 అడుగుల 12 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లు, 10 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో. సమయం 1 నిమిషం ఉన్నది. 50 రమణ 10 అడుగుల 12 ఇంచుల దూరాన్ని లాగితే 5వ స్థానంలో. సరే.
MSR BULL'S మూలే సూరారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాండ్. అహోబిల లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో జిఎన్ఎస్ బుల్స్ గుత్తా నారాయణ స్వామి గారు, ఏ కొత్తపల్లి గ్రామం, పెద్దపప్పూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత. వారికి ఇచ్చిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం 2035 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.